నెక్లెస్ దొంగతనం విషయంలో స్వరాజ్ వెళ్లి రుద్రాణికి వార్నింగ్ ఇవ్వడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. నెక్లెస్ కోసం రూంలోకెళ్లిన కావ్య ఖాళీ బాక్స్ తో బయటకొస్తుంది. కావ్యను చూసిన రుద్రాణి అనుమానంగా చూస్తుంది. అదేంటి కావ్య, నెక్లెస్ వేసుకుంటే బావుంటుంది కదా, అలా బాక్స్ తో వచ్చావేంటి అని అడుగుతుంది. గిఫ్ట్ ఇచ్చింది నువ్వు కదా వదినా, నీ చేతులతో వేసుకోవాలని చూస్తుందేమో, అందుకే బాక్స్ తో బయటకొచ్చినట్టుంది అని అంటుంది. అవునా, ఇటివ్వమ్మ నేనేస్తాను అంటుంది అపర్ణ. అత్తయ్య, మీకో విషయం చెప్పాలి, అది నెక్లెస్ కనిపించడం లేదత్తయ్య అనంటుంది కావ్య. అయ్యో, 10 లక్షల నెక్లెస్ పోయిందా అనంటుంది రుద్రాణి. ఈ ఇంట్లో తీసేవాళ్ళెవరుంటారు, నువ్వే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటావు, ఓసారి గుర్తు చేసుకో అనంటుంది ఇందిరాదేవి. లేదమ్మమ్మా, నేను ఈ బాక్సులోనే పెట్టాను అంటుంది కావ్య. మరెలా పోయింటుంది అంటుంది అపర్ణ. ఎలా పోయిందని కావ్యనడిగితే ఎలా తెలుస్తుందొదినా, మనమే కనుక్కోవాలి. ఇంట్లో ఉన్న వాళ్లకు ఆ నెక్లెస్ దొంగిలించే అవసరం లేదు. ఇక మిగిలింది మన పని మనిషి రత్తాలే. రత్తాలు, రత్తాలు, నెక్లెస్ ఏమైనా తీసావా అని అడుగుతుంది రుద్రాణి. అమ్మగారు, నన్ను అనుమానిస్తే బాగోదు. ధాన్యలక్ష్మి అమ్మగారు ఎన్నోసార్లు తన నగలు పడేసుకుంటే నేనే తీసుకొచ్చిచ్చాను, కావాలంటే అడగండి అంటుంది పనిమనిషి రత్తాలు. ధాన్యలక్ష్మి అవును నిజమే అంటుంది. దాంతో నీ మీద ఎలాంటి అనుమానం లేదు, ఊరికే అడిగానంతే అంటుంది రుద్రాణి. ఇంట్లో ఉన్నది అందరూ మనవాళ్లే అయినప్పుడు ఇంకా నెక్లెస్ ఎవరు తీస్తారు అని అంటాడు రాజ్. ఇంట్లో ఉన్నది మనవాళ్లే అయినప్పుడు కొత్తగా వచ్చిన వాళ్లు తీసుంటారు కదా అనంటుంది రుద్రాణి. రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు అంటుంది ఇందిరాదేవి. నేను అలాంటిదాన్ని కాదు, నేను అసలు కావ్య రూంలోకే వెళ్లలేదు అంటుంది రేవతి. దొరికిన ప్రతి దొంగ చెప్పే మొదటి మాట ఇదే అంటుంది రుద్రాణి. అందరూ రుద్రాణిని తిడతారు. అయినా వినకుండా Rudrani Revathi hand bag check చేస్తుంది. బ్యాగులో ఏమీ ఉండదు. రుద్రాణి షాక్ అవుతుంది. ఏం రుద్రాణి, నెక్లెస్ ఎక్కడ పోయింది అనంటుంది ఇందిరాదేవి. ఏమో నాకు తెలియదమ్మా అంటుంది రుద్రాణి. నాకు తెలుసు అంటాడు బుల్లి స్వరాజ్. ఒరే ఫ్రెండు, ఆ నెక్లెస్ నువ్వు చూసావా అంటుంది అపర్ణ. అవును ఫ్రెండు, నేను చూశాను అనంటాడు. ఎక్కడ చూశావు అంటే రా ఫ్రెండు నేను చూపిస్తాను అనంటాడు. రుద్రాణి రూంలోకి తీసుకెళ్లి నెక్లెస్ చూపిస్తాడు. అపర్ణ షాక్ అయిపోతుంది. నెక్లెస్ తీసుకుని కిందికొస్తుంది. కింద ఆతృతగా ఎదురు చూస్తున్న రుద్రాణి, దొరికిందా నెక్లెస్, దొరికిందా, ఎక్కడ దొరికింది అని అడుగుతుంది. నీ గదిలోనే దొరికింది అంటుంది అపర్ణ. లేదు లేదు, ఛాన్స్ లేదు, నా గదిలో ఎందుకుంటుంది అంటుంది రుద్రాణి. రాధగారి బ్యాగులో దొరికుంటే తన దొంగ అయ్యేది, కాని ఇప్పుడు నీ గదిలో దొరికింది కాబట్టి అని స్వప్న అంటూ ఉంటే నేను దొంగనంటున్నావా అంటుంది రుద్రాణి. అదే కదా నేను చెప్తున్నాను అంటుంది స్వప్న. ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి నగలు దొంగలించాలని నేనెలా అనుకుంటాను? ఒకవేళ అలా దొంగిలిస్తే పట్టుకోవాలని ఎలా అంటాను అనంటుంది రుద్రాణి. ఏమో ఎవరికి తెలుసు, గతంలో మీ అబ్బాయి కూడా నా నగల్ని ఇలాగే కొట్టేయాలని చూశాడు, ఆ బుద్ధులు ఎలా వచ్చాయా అని అనుమానంగా ఉండేది, ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనంటుంది స్వప్న. దాంతో అందరూ రుద్రాణిని తిట్టి భోజనాలకి వెళ్లిపోతారు. రుద్రాణికి నెక్లెస్ మార్చింది మేమే అని స్వరాజ్ కనకం చెప్తారు. దాంతో రుద్రాణి షాక్ అయిపోతుంది. తర్వాత అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అపర్ణ స్వరాజ్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమగా భోజనం తినిపిస్తుంది. అది చూసిన రేవతి ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ బయటికి వెళుతుంది. వెనకే వెళ్లిన రాజ్, కావ్య ఇద్దరూ రేవతిని ఓదారుస్తారు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.